సార్, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఎలాంటి న్యాయం జరిగింది, అన్యాయం జరిగింది? తర్వాత ఆరు గ్యారెంటీలు చెప్పారు. సో దాని మీద స్పందన అంటే ఆరు గ్యారెంటీలు అనేవి అమలు జరిగినాయి ఇక్కడ తెలంగాణలో.
అది ఒకటి ఎగ్జాంపుల్ ఇస్తున్నారు. కర్ణాటకలో ప్రామిసెస్ చేశారు, గెలిచిన, మళ్ళీ తెలంగాణ ఎలక్షన్ వచ్చింది. ఇక్కడ వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ అది ప్రామిస్ చేశారు, అయిపోయింది కథ. రెండులో ప్రామిస్ చేశారు, గెలిచిన తర్వాత ఇంప్లిమెంట్ ఏం చేయలేదు. తర్వాత మొత్తం ఎలక్షన్లో కర్ణాటకలో, మహారాష్ట్ర ఎలక్షన్లో పోయినా, హర్యానా ఎలక్షన్లో పోయినా, ప్రాపర్లీ ఢిల్లీ ఎలక్షన్లో సఫా అయింది. కాంగ్రెస్ రాంగ్ ప్రామిసెస్ చేశారు, ఇంప్లిమెంట్ ఏం చేస్తలేదు, జూటా ప్రామిసెస్ చేశారు, అది ప్రజల మీద అన్యాయం చేశారు, రాంగ్ ఉంది. అందరూ ప్రజా ఈ టైంలో కేసీఆర్కు యాడ్ చేస్తున్నారు, ఆయన ఏం ప్రామిసెస్ చేయలేదు. తెలంగాణ వచ్చిన తర్వాత డే బై డే ఆల్ కమిటీకు S C, S T, B C, minority, Brahman కమిటీకు ఆయన పెన్షన్ ఇచ్చిన, అందరికీ సపోర్ట్ చేసిన, ఈ స్టేట్కు చాలా డెవలప్ చేసిన లీడర్ కేసీఆర్ గారు ఉన్నారు. తెలంగాణ తీసుకొచ్చిన లీడర్ కేసీఆర్ గారు ఉన్నారు. లేకుంటే తెలంగాణ వస్తలేదు. ఆయన గట్టిగా తెలంగాణ కావాలి కావాలి అంటే పోరాటం చేశారు. ఫోర్టీన్ ఇయర్స్ పోరాటం చేసిన తర్వాత తెలంగాణ వచ్చింది. ఇప్పుడు మా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. డెఫినెట్గా
ఎలా ఉండబోతుంది సార్ ఉత్సవం అనేది? ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉత్సవం ఎలా ఉండబోతుంది?
డెఫినెట్గా బాగా వస్తుంది. బాగా వరంగల్లో అంటే చాలా బాగా హల్చల్ ఉంది, చాలా ఫైవ్ సిక్స్ ల్యాక్స్ మంచి వచ్చినాకి అవకాశం ఉంది. డెఫినెట్గా చాలా సక్సెస్ఫుల్ అవుతుంది.
తెలంగాణ వచ్చిన నైన్ ఇయర్స్ తర్వాత కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందంటారు వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత?
మీ ప్రజాతో మాట్లాడితే చెప్తా ఆయన మీకు. నేను బీఆర్ఎస్ లీడర్ని తప్పకుండా నేను మా పార్టీలో మాట్లాడుతున్నాను. ప్రజా మొత్తం నారాజు ఉన్నారు. డెవలప్మెంట్ జీరో అయింది. ఎంత డెవలప్ చేశారు కేసీఆర్ నైన్ అండ్ హాఫ్ ఇయర్లో, ఇప్పుడు డే బై డే డౌన్ అవుతున్నారు. ప్రజా దగ్గర మనీ లేదు, మనీ సర్క్యులేషన్ మొత్తం ఆఫ్ అయింది. మీ గోల్డ్ గోల్డ్ షాప్లో పోతే ఆయన బిజినెస్ లేదు, బట్టల దుకాణంలో పోతే ఆయన దగ్గర, కిరాణా దుకాణంలో పోతే ఆయన బిజినెస్, హోటల్లో పోతే ఆయన బిజినెస్ లేదు. ఎంత అందరూ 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 నారాజు ఉన్నారు ఇప్పటికి. ఎందుకంటే గవర్నమెంట్ మంచి నడుస్తుంటే బిజినెస్ మంచి నడుస్తుంది. గవర్నమెంట్ మంచి నడుస్తలేదు, ఓన్లీ ఫర్ ప్రామిస్ చేసేస్తారు, ఇంప్లిమెంట్ ఏం చేయలేదు. ప్రజా నారాజు ఉన్నారు. ఈ గవర్నమెంట్ కంటిన్యూ చేయాలంటే చాలా కష్టం ఉంది. డెఫినెట్గా మంచి పని చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మా పార్టీ టోటల్ సపోర్ట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు.
ఓకే సార్, వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎలా వ్యూహం ముందుకు వెళ్ళిపోతుంది, ముందుకు ఎలా వెళ్ళిపోతుంది?
డెఫినెట్గా ఫ్యూచర్ బీఆర్ఎస్ పార్టీకి ఉంది. డెఫినెట్గా ప్రజా బి యాడ్ చేస్తున్నారు. ఎలక్షన్తో ఇప్పుడు వస్తలేదు, టైంతో వస్తుంది. డెఫినెట్గా నెక్స్ట్ ఎలక్షన్లో హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీ గెలిచడానికి అవకాశం
ఓకే సార్, అయితే వాక్ బిల్ అని కేంద్ర ప్రభుత్వంలో అమలు చేయడం జరిగింది. waqf board గురించి ముస్లిమ్స్ కొంచెం వ్యతిరేకత ఉందన్నట్టుగా చాలా నిదానాలు కానీ బయట రాష్ట్రాల్లో కూడా, ఇక్కడ తెలంగాణలో కూడా కొంచెం ఉద్యమాలు చేసే అవకాశం ఉందంటారు.
ఉంది.
సో మీ స్పందన ఏంటి సార్ మరి?
చేస్తున్నారు, నా సపరేట్లా చేస్తున్నారు. ఇప్పుడు తెలంగాణలో అంటే బీఆర్ఎస్ పార్టీ నాలుగు మా ఎంపీ ఉన్నారు. ఓపెన్లీ రాజ్యసభలో అపోజ్ చేశారు, ఈ బిల్కి అపోజ్ చేశారు. మా ఎంపీస్ ఓపెన్ ఫైట్ చేశారు గవర్నమెంట్తో, ఈ బిల్ ఇంప్లిమెంట్ చేయవద్దు, బిల్ పాస్ చేయవద్దు, ఈ ముస్లిం ప్రాపర్టీని ముస్లిం చేతిలో ఉంది, బెటర్ ఉంది.
Okay
waqf board ద్వారా మొత్తం అన్యాయం జరిగింది, మరి ఇప్పుడు ఇంకో పెద్ద అన్యాయం జరుగుతుంది.
okay
వక్ఫ్ బోర్డులో పవర్స్ మొత్తం గవర్నమెంట్ తీసేస్తే మంచి లేదు. waqf board బోర్డు ఉంది, బోర్డుకు మంచి పవర్ ఇస్తే, బోర్డుకు జ్యుడిషియల్ పవర్ ఇస్తే బాగా ఉంది.
okay
మా డిమాండ్ ఇది ఉంది, బోర్డుకు కంటిన్యూ చేయాలి, ఆయనకు మంచి ఎక్స్ట్రా పవర్ ఇవ్వాలి. ఆయన ముస్లింతో చాలా డెవలప్ అయితే మంచిగా ఉంది. ముస్లిం వక్ఫ్ ప్రాపర్టీ అంటే అల్లా ఆయనకి ప్రాపర్టీ ఉంది, డెఫినెట్ ఆయనకి సేవ్ చేస్తే మంచిది.
okay sir, thank you sir.